అందరికీ నమస్కారం. ఈరోజు మనం మనందరికీ తెలిసిన రోజూ చూసే చంద్రుడి గురించి ఓ అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. అసలు ఆకాశంలో చంద్రుడు చేసే ఈ ప్రయాణమేంటి, దాని వెనుక ఉన్న ఆ లయ ఏంటో చూద్దాం. చంద్రుడికి రెండు ముఖాలెందుకుంటాయి? ఈ ప్రశ్న మనలో చాలామందికి ఎప్పుడోకప్పుడు వచ్చి ఉంటుంది కదా. అసలు రోజు రాత్రి చూసే చంద్రుడు ఎందుకు తన రూపాన్ని మార్చుకుంటూ ఉంటాడు? ఒక్కొక్కసారేమో నిండుగా ప్రకాశవంతంగా ఉంటాడు, మరికొన్నిసార్లు చీకటిగా అసలు కనపడకుండా పోతాడు. ఎందుకిలా? సరే, ఈరోజు దీని వెనక ఉన్న కథేంటో చూద్దాం. అయితే ఈ మార్పులన్నీ అనుకోకుండా జరిగేవి కాదనమాట. వీటన్నింటికీ ఒక ఖచ్చితమైన లయ, ఒక పద్ధతి ఉంది. మన పూర్వీకులు వేల సంవత్సరాలుగా చంద్రుడి ఈ కదలికనే ఒక సహజమైన గడియారంగా వాడుకున్నారు. అదే మన చాంద్రమాన క్యాలెండర్. సరిగ్గా చెప్పాలంటే ఇరవై తొమ్మిదిన్నర రోజులు చంద్రుడు తన అన్ని కళలను పూర్తి చేసుకుని మళ్లీ మొదటికి రావడానికి పట్టే సమయమన్నమాట. ఈ కాలాన్నే మనం ఒక చంద్రమాసమంటాం. ఈ ప్రయాణమే మన పండుగల్ని, సంస్కృతిని, ఎన్నో విషయాల్ని ప్రభావితం చేస్తుంది. సరే, మరి ఇరవై తొమ్మిదిన్నర రోజుల చంద్రమాసాన్ని ఇంకా సులభంగా అర్థం చేసుకోవడానికి రెండు సమాన భాగాలుగా విభజించారు. వాటినే మనం పక్షాలు అని పిలుస్తాం. అంటే ఒక్కో పక్షం సుమారుగా పదిహేను రోజులుంటుంది. అసలు ఈ పక్షమనేదే చంద్రుడి క్యాలెండర్కి ప్రాథమికమనమాట. ఒక పక్షంలో చంద్రుడి వెలుగు పెరుగుతూ వెళ్తే మరో పక్షంలో తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు ఆ రెండు పక్షాల ప్రయాణమేంటో చూద్దాం. మొదటగా శుక్ల పక్షం, అంటే ప్రకాశవంతమైన పక్షం. ఇది చీకటి నుంచి వెలుగువైపు చంద్రుడు చేసే అద్భుతమైన ప్రయాణం. ఇక్కడొక ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ పేరులోనే దాని అర్థం దాగి ఉంది. శుక్ల అంటే సంస్కృతంలో తెలుపు లేదా ప్రకాశం అని అర్థం. పేరుకు తగ్గట్టే ఈ పక్షంలో ప్రతి రాత్రి చంద్రుడి కాంతి పెరుగుతూనే ఉంటుంది. ఈ ప్రయాణం ఎలా సాగుతుందంటే అమావాస్య నాటి పూర్తి చీకటి తర్వాత మొదలవుతుంది. ఆ తర్వాత రోజు నుంచి చంద్రుడు కొద్ది కొద్దిగా నెమ్మదిగా ప్రకాశవంతంగా మారతాడు. అందుకే ఈ శుక్లపక్షాన్ని ఏవైనా కొత్త పనులు మొదలుపెట్టడానికి చాలా మంచిదిగా, శుభప్రదంగా భావిస్తారు. ఈ ప్రయాణం చివరికి పౌర్ణమి అనే ఒక అద్భుతమైన ఘట్టానికి దారితీస్తుంది. అవును, పౌర్ణమి శుక్లపక్షం యొక్క పరాకాష్ఠ ఇదే. ఆకాశంలో చంద్రుడు తన పూర్తి వైభవంతో నిండుగా ప్రకాశించే రోజు. ఇది ఒక రకంగా సంపూర్ణతకు, సానుకూల శక్తికి ఒక చిహ్నం లాంటిది. సరే, పౌర్ణమితో శుక్లపక్షం ముగిసింది. మరి తర్వాత? ఇప్పుడు కథ రెండో భాగానికొద్దాం. పౌర్ణమి వెలుగు తర్వాత చంద్రుడు తన తిరుగు ప్రయాణాన్ని మొదలుపెడతాడు. అదే కృష్ణపక్షం, అంటే తగ్గుతున్న చంద్రుడి సమయం. ఇక్కడ కూడా కృష్ణ అనే పదానికి ఒక అర్థం ఉంది. కృష్ణ అంటే నలుపు లేదా చీకటి. ఇది ప్రతిరాత్రి చంద్రుడి కాంతి నెమ్మదిగా తగ్గుతూ రావడాన్ని సూచిస్తుందన్నమాట.
పౌర్ణమి తర్వాత మొదలయ్యే ఈ ప్రయాణంలో చంద్రుడి కలలు ఒక్కొక్కటిగా క్షీణిస్తాయి. ఈ సమయాన్ని సాధారణంగా పనులను ముగించడానికి, కాస్త లోతుగా ఆలోచించుకోవడానికి, ఆత్మపరిశీలనకు సరైనదిగా భావిస్తారు. చివరికి ఈ ప్రయాణం అమావాస్య అనే గాఢమైన చీకటితో ముగుస్తుంది. అమావాస్య అంటే అంతా అయిపోయినట్టు కాదు, అది ఒక విరామం. ఆకాశంలో చంద్రుడు కనిపించని ఆ నిశ్శబ్ద రాత్రి, మళ్ళీ కొత్త చక్రం మొదలవడానికి ముందుండే ఒక ప్రశాంతమైన క్షణం. ఇప్పటిదాకా మనం చంద్రుడు, దాని దశల గురించి శాస్త్రీయంగా చూశాం. కాని ఈ చక్రం కేవలం ఆకాశంలో జరిగే మార్పు మాత్రమే కాదు. దీని వెనక మన సంస్కృతిలో, మన ఆధ్యాత్మిక జీవితంలో చాలా లోతైన అర్థముంది. చూడండి, ఈ రెండు పక్షాలను పక్కపక్కన పెట్టి చూస్తే ఆ తేడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపు శుక్ల పక్షం, పెరుగుతున్న చంద్రుడు, పెరుగుతున్న కాంతి, కొత్త ప్రారంభాలకు, ఆశావాదానికి చిహ్నం. మరోవైపు కృష్ణ పక్షం, తగ్గుతున్న చంద్రుడు, తగ్గుతున్న కాంతి, పనుల ముగింపుకు, విశ్రాంతికి, ఆత్మపరిశీలనకు ప్రతీక. రెండూ అవసరమే. ఈ వాక్యం చూడండి. చాంద్రమాన చక్రం కేవలం ఖగోళ సంఘటన కాదు, ఇది ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక జీవితానికి మార్గనిర్దేశం చేసే ఒక లయ. ఇది నిజం కదా? ఈ చక్రం మన పండుగలను, మన నమ్మకాలను, మన దైనందిన జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. మరి ఈ లయ మనకు ఎందుకు ఇంత ముఖ్యం? ఎందుకంటే ఇది మన పండుగలు ఎప్పుడు జరుపుకోవాలో చెబుతుంది. మన పెద్దలు శుభ సమయాలను నిర్ణయించడానికి దీనినే ఉపయోగిస్తారు. అంతకన్నా ముఖ్యంగా ఈ విశ్వంలో ప్రతీదీ పెరుగుదల, క్షీణత అనే చక్రంలో భాగమే అని మనకు గుర్తు చేస్తుంది. ఇది మనల్ని ప్రకృతితో కనెక్ట్ చేసే ఒక అద్భుతమైన మార్గం. చంద్రుడి ఈ ఒక్క లయ మన జీవితాలను ఇంతలా ప్రభావితం చేస్తున్నప్పుడు ఒక్కసారి ఆలోచించండి, మన చుట్టూ ఉన్న ప్రకృతిలో ఇంకెన్ని లయలు మనల్ని, మన ఆలోచనలను, మన దినచర్యలను మనకు తెలియకుండానే నడిపిస్తున్నాయో.